Hyderabad లో వరదల ఉధృతం, Puranapool ప్రాంతం నీట మునిగింది. మూసీ నది ఉధృతంగా ప్రవహించడంతో వరదల మునిగిన పురానాపూల్ శివాలయం వంతెన కింద పక్క ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. చాలా ఇళ్లలోకి నీరు చేరింది. వాహనాలు కొట్టుకుపోయాయి. అత్యవసరంగా రక్షణ సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పురానాపూల్ వద్ద వరదల తీవ్ర దృశ్యాలు. మరిన్ని తాజా వార్తల కోసం సబ్స్క్రైబ్ చేయండి N sixty TV, మీ స్థానిక వార్తల మీ వేదిక.